పశ్యైతాం పాండుపుత్రాన మాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. పశ్యైతాం పాండుపుత్రాన మాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ద్రోణాచార్య దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు ఈ విధంగా చెప్తున్నాడు, ఓ గురువర్య, బుద్ధిశాలి మీరు, అదేవిధంగా మీ శిష్యుడకు దృష్టద్యుమ్నుడు మీకు వ్యతిరేకంగా వ్యూహాన్ని రచించినాడు. పాండవుల యొక్క ఈ గొప్ప సైన్యం చూడండి ఒకసారి అని ఆయనతో ఈయన అలా సంబోధించాడు. ఇక్కడ రారాజు అనేటువంటి దుర్యోధనుడు యొక్క రాజకీయ చిత్రత చూడండి, ఎంత ప్లాన్డ్గా వెళ్ళాడు. ఇక్కడ ఎలాగైనా సరే దుర్యోధనుడు యుద్ధంలో గెలవాలని, అదేవిధంగా పాండవులపై పగ ప్రతీకారాన్ని పెంచాలని, ఏ విధంగా అయినా సరే పాండవులు సర్వనాశనం చేయాలని చూస్తూ ఉంటాడు.